Hi guys, welcome to Jaga Gaadi real life channel. So ఈరోజు అయితే మా విలేజ్లో అయితే వచ్చినాను. రేపు మా ఊర్లో జాతర అనమాట. ఆ జాతర పేరు, ఆ అమ్మవారి పేరు వచ్చి కొల్లాపురం జాతర. ఇప్పుడు మేము అది ఎలా చేసుకుంటున్నాము, ఇక దీంట్లో జాతరలో సంతోషాలు ఏంటి అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను ఈ వీడియో రూపంలో. సో మన ఛానల్ అయితే ఉంటుంది, తప్పకుండా వెళ్ళి చూడండి. సో మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫస్ట్ లైటింగ్ అమ్మవారి కటౌట్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదే మా ఊరి గ్రామ దేవత కొల్లాపురి అమ్మవారి దేవాలయము. ఎల్ఈడి లైట్లతో అమ్మవారి దేవాలయాన్ని బాగా అలంకరించేసినారబ్బా. ఎట్టుండ చూసేదానికే పోలా అద్రి పోలా. మా ఊరు ప్రకృతిని మీ అందరికీ చూపిస్తాను. చూసి ఎలా ఉందని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉదయించే సూర్యుడి కిరణాలు, చుట్టుపక్కల కొండలు చూడడానికి ఎంతో బాగుంటుంది కదా. ఇదే మా పల్లెటూరు. ఇంతకీ మా పల్లెటూరు పేరు చెప్పలేదు కదా, గోపాలకృష్ణాపురం.
ఏ మరదల్, రంగురంగులుగా ముగ్గులేస్తా ఉంటే నీకోసం నీ అందాన్ని చూసేదానికి ఇంద్రధనుసు కూడా వచ్చేసింది అబ్బా. చూపిస్తాను చూడు. మా మరదలు రంగులు రంగులుగా ముగ్గులేస్తాను చూపిస్తాను, ఇంద్రధనుసు కూడా వచ్చి చూస్తా ఉంది. ఈ అమ్మవారే మా ఊరి గ్రామ దేవత. మా ఊరి జాతర సంబరాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను, చూసి ఆనందించండి. పార్ట్ టూలో కలుద్దాము. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.